నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కరివేపాకుతో రోటి పచ్చడి. నేనైతే రోట్లో నూరలేదండి, కానీ రోట్లో నూరినట్లుగానే తొలకలుగా చక్కగా వచ్చింది chutney అయితే. మిక్సీలో అయినా అలా రోట్లో నూరినట్లుగానే వస్తుంది. నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి. ఇందులోకి తక్కువ ఇంగ్రీడియంట్సే. అంతేకాదండి, మనకి జుట్టు ఊడిపోకుండా అలాగే మనకి కంటి చూపు మెరుగుపడటానికి కరివేపాకు అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. కూరల్లో వేస్తే తీసి పక్కన పెట్టేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా పచ్చళ్ళలోనూ కారాల్లోనూ ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ కరివేపాకు పచ్చడి కోసం అండి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే కరివేపాకు ఫుల్గా ఒక కప్పు నిండా తీసుకున్నాను. అలాగే పుదీనా ఒక 4-5 రెమ్మల వరకు కాడలతో సహా తీసుకున్నాను. టమాటో వచ్చేసి మీడియం సైజువి 3 తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం మంటగా ఉన్న కాయలు 6-7 వరకు తీసుకున్నాను. ఇవి ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్లో వేగేటప్పుడు చిన్న చిన్న చితుపుల్లాగా పడకుండా ఉంటాయండి, అందుకోసం కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకే ఒక 1 ఇంచ్ వరకు అల్లం ముక్క, అలాగే మెంతులు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు 1 టేబుల్ స్పూను, తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మరి ప్రాసెస్ చూద్దామా? ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇదైతే ఆయిల్ ముందుగా 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు ముందుగా వేయించుకోవడం కోసమండి. ఇక్కడైతే ముందుగా ధనియాలు, అలాగే అల్లం ముక్కలు, దీంతో పాటుగా మెంతులు, జీలకర్ర వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి వీటిని కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇవన్నీ చటపటమనేటప్పుడే ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. 2 నుంచి 3 నిమిషాల పాటు పచ్చిమిరపకాయలు కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలన్నీ వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలతో పాటుగా ఇందులోకి నేను కరివేపాకు కూడా తీసేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా రెమ్మలు కూడా మూత పెట్టి వేయించేసుకుంటున్నాను. వీటిని 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ 2 నిమిషాల తర్వాత. చూడండి, కరివేపాకు పుదీనా కూడా మొత్తం వేగిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇలాగే పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలతో చేసుకునేటట్లయితే పచ్చడి నిలవ కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. ఇదైతే పచ్చిమిరపకాయలతో చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుంచి 10 రోజుల వరకు ఉంటుంది. కరివేపాకు కూరల్లో తీసేస్తారు అనుకునే వాళ్ళకైతే ఇలా పచ్చడిలో గ్రైండ్ చేసుకుంటే చక్కగా తినేస్తారు. అంతేకాదు మనకి జుట్టు బాగా పెరుగుతుంది, అంతేకాదు కంటి చూపు కూడా మెరుగుపడటానికి బాగా ఉపయోగపడుతుంది కరివేపాకు. ఇదంతా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు. ఇందులోకి టమాటో వేసేస్తున్నాను. టమాటా ముక్క తొందరగా మెత్తబట్టడం కోసం కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇంకా టమాటా మనకి తొక్కంతా ఊడిపోయి మెత్తగా వచ్చే వరకు రావాలి. మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, టమాటా అంతా నీరు వచ్చేసింది. స్టవ్ని ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా ఈ నీరంతా ఎగిరిపోయేలాగా చూసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. 1 నుంచి 2 నిమిషాల్లో ఉంచితే చాలు, చక్కగా ఎగిరిపోతుంది. ఇక్కడ చూడండి, నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. మిక్సీ జార్లోకి తీసుకోవాలి కదా, కొద్దిగా ఆరిపోవాలి. మీరు రోట్లో నూరుకున్న ముందుగా కరివేపాకు పచ్చిమిరపకాయలు వేయించుకున్నవన్నీ నూరిన తర్వాత చివరిలో టమాటా వేసి నూరుకోవాలి. పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇప్పుడైతే తాలింపు కోసం చిన్న పాన్ పెట్టుకున్నాను నేను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకున్నాను. తాలింపు అంతా చిటపటం అనేటప్పుడే ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా తాలింపు కూడా చల్లారిన తర్వాతే నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్న చట్నీలో ఈ తాలింపును కలిపేసుకుంటున్నాను. తాలింపులో కరివేపాకు ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ కరివేపాకుతోనే చేస్తున్నాను నేను chutney, అందుకే కరివేపాకును అయితే స్కిప్ చేసుకున్నాను. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ముందుగా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేయించుకున్నాను కదా, ధనియాలతో సహా వీటన్నిటిని జార్లోకి తీసుకుంటున్నాను.
అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా. దీంతో పాటుగా రుచికి తగినట్లుగా సాల్ట్. కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను వీటిని. చూడండి, కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న టమాటా కూడా వేసేస్తున్నాను. పచ్చడి జారుగా కావాలి, టిఫిన్స్లోకి తినాలి అనుకునే వాళ్ళకైతే టమాటా కొంచెం నీరుండగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కలిపేసేసి కొద్దిగా గ్రైండ్ చేయాలి, మరీ మెత్తగా అవసరం లేదు. చూడండి, రోట్లో నూరినట్లుగా తెలుస్తుంది కదా పచ్చడి అయితే. ఒక బౌల్లోకి తీసుకొని తాలింపులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ తాలింపు పాన్లోనే మొత్తం chutney అంతా వేసేసుకొని కలుపుకుంటున్నాను. తాలింపు అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి, వేసుకున్నా వేసుకోకపోయినా బాగుంటుంది chutney అయితే. కరివేపాకు ఫ్లేవర్తో టమాటో రుచి సూపర్గా ఉంటుంది అసలు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. రైస్లోకే కాదు, దోశల్లోకి, ఊతప్పం, పునుగు బొండాల్లో కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. చూసారు కదా, నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, karivepaku pachadi రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.